ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటియు ఓల్డ్ సిటీ కమిటీ 3వ నగర మహాసభ సూర్జిత్ భవన్ నందు భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులు అబ్దుల్ దేశాయ్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్మిక శాఖ నుండి ఏఎల్ఓలు హేమాద్రి, షామీర్ పాల్గొని మాట్లాడుతూ ప్రతి కార్మికుడు శ్రామిక కార్డు కలిగి ఉండాలని, భవన నిర్మాణ సంక్షేమ బోర్డును సంక్షేమ పథకాలను ప్రభుత్వం విడుదల చేస్తుందన్నారు. అనంతరం సిఐటియు జెండాను ఆవిష్కరించిన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గౌస్ దేశాయ్, నగర ఉపాధ్యక్షులు రాజశేఖర్, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి ఖాజా పాషా మాట్లాడారు. అనంతరం నూతన కమిటీ భవన నిర్మాణ కార్మిక సంఘం నగర అధ్యక్షులుగా సి.నాగరాజు, నగర ప్రధాన కార్యదర్శిగా ఖాజా పాషా, నగర ఆఫీస్ బేరర్స్ గా అబ్దుల్ దేశాయ్, మాబూసా, షేక్ షవలి, ఇమాం, మూసా లక్ష్మణ, ఇర్ఫాన్, సామిలు, షేక్ మాద్ ఖలీల్, గౌస్, ముత్తుకాలను ఎన్నుకున్నారు.
రకాల చట్టాలు, అదే యూనియన్ పెట్టుకునే హక్కు కానీ, లేదు కార్మికుడు చనిపోతే నష్టపరిహారం అడిగే చట్టు కానీ, సమాన పనికి సమాన వేతనం చట్టు కానీ, వర్క్మెన్ కాంపెన్సేషన్ యాక్ట్ కానీ, ఇట్లా అనేక చట్టాలు తీసుకుని వస్తే నరేంద్ర మోడీ ఏం చేశాడు? ఈ దేశంలో పెద్ద పెద్ద పెట్టుబడిదారులు వాళ్ళు లాభం రావట్లేదు, అందుకోసం చట్టాలు మార్చేస్తా అని చెప్పేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు చేశాడు. పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలు చేసి ఈరోజు కార్మికుడు చనిపోయినా, కార్మికుడికి నష్టం జరిగినా ఈరోజు ఎవరు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మన ముందు వచ్చిన లేబర్ అధికారులు కూడా అడిగే హక్కు లేదు. వాళ్ళంతా కనబడికి పాము, కానీ వాళ్ళ దగ్గర కూరలు లేవు. అందుకంత లేబర్ అధికారులు అంటే ప్రతి ఒక్కరే భయపడేవాళ్ళు. ఇప్పుడు లేబర్ అధికారులు అంటే ఎవరు భయపడట్లేదు. ఎందుకు? వాళ్ళ కూరలను పీకేసింది ప్రభుత్వం. ఆడ కూత కొస్తుందా లేదో ఈడ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఆగమేఘాల మీద ఇక్కడ అమలు చేస్తారు ఆంధ్ర రాష్ట్రంలో. ఆంధ్ర రాష్ట్రంలో నరేంద్ర మోడీ చేసిన చట్టాన్ని అందరికంటే దేశంలో అందరికంటే ముందు అమలు చేసినటువంటి దుర్మార్గులు ఎవరంటే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. వీళ్ళిద్దరు తోడు దొంగలు కార్మికుల్ని నాశనం చేయడానికి. అందుకోసం వీళ్ళపైన ప్రేమ ఉండాల్సిన పని లేదు. వీళ్ళు కార్మికుల నష్టం ఏం చెప్తున్నాడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు? 8 గంటలు కాదు పనిచేయాల్సింది, 10 గంటలు పనిచేయండి, అవసరం 12 గంటలు పనిచేయండి. అయ్యా సరే పని చేస్తాం, నీ జీతం ఎంత, మా జీతం ఎంత, నీ కూలి ఎంత, మా కూలి ఎంత, మరి నీకు వచ్చే కూలి మాకు ఇస్తావా? నీకున్న బాత్రూమ్ అంతా లేదు మా స్థలమే, నీకు రోజు ఒక టీ తాగేంత విలువ కరెక్ట్ డబ్బులు కూడా మాకు రావట్లేదే, వారం వారం ఉపవాసం ఉంటున్నామే, మరి దాని గురించి నువ్వు మాట్లాడగలుగుతావా అంటే కడుపు మండేవానికి బాధ ఉంటది, కడుపు నిండిన వానికి కడుపు మండే బాధ తెలియదు. అందుకోసమే అటు ఢిల్లీలో నరేంద్ర మోడీ కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరు కూడా, ఈ ముగ్గురు తోడు దొంగలు, వీళ్ళు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి.